Hi hello welcome to Logo TV. ఈరోజు మన సబ్జెక్ట్ వచ్చేసి ఏంటంటే దుందిగల్ డబల్ బెడ్రూమ్ సబ్జెక్ట్ అండి. ఇప్పుడు సిటీలో ఎన్నో దిక్కులో ఎలక్షన్లకు ముందు అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం డబల్ బెడ్రూమ్ అలాట్మెంట్ అయిన వాళ్ళు లబ్ధిదారులు అందరూ అక్కడ పనులు కూడా త్వరగా పూర్తయినాయి, ఎక్కడ వాళ్ళు లబ్ధిదారులు అంతా వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు మనకు వచ్చిన సమస్య, మా దృష్టికి వచ్చిన సమస్య ఏంటంటే దుందిగల్ డబల్ బెడ్రూమ్లో దాదాపు ఒక 4000 కుటుంబాలకు అప్పట్లోనే ఎన్నికల ముందు గత ప్రభుత్వం డ్రా తీయడం ద్వారా అందరికీ లబ్ధిదారులు అందరికీ వచ్చినాయి, చాలామందికి వచ్చినాయి. వాళ్ళందరికీ 4000 కుటుంబాలు, 4000 మొత్తము 37 బ్లాక్లలో 4000 కుటుంబాలు నివసించాల్సిన పరిస్థితి. కానీ ప్రస్తుతానికి అక్కడ కరెంటు సరిగ్గా లేక ఆ పవర్కు కావాలంటే సబ్స్టేషన్ వేయాలి. ఆ సబ్స్టేషన్ తర్వాత కూడా మరియు మన మోటార్లు పాత ఎప్పుడో ఫిట్ చేసిన పాప అవన్నీ చెక్ చేసుకోవాలి. అవన్నీ వర్క్లు మాత్రం ప్రభుత్వ వర్గాలు చేస్తున్నారు. కానీ తాళాలు ఇచ్చాము తనుక సావండి, ఇక మీ బతుకు మీరే పట్టుకుని మీరే చూసుకోరు అన్నట్టుగా తాళాలు అయితే మీ చేతికి ఇచ్చినాం, మీరు తన్నుకుంటారా ఏం చేసుకుంటారో మీ ఇష్టం అన్నట్టుగా ఒక్కటి మాత్రం సెక్యూరిటీ లేదు.
పెట్టినాం, అన్ని వర్కింగ్లో ఉన్నాయి. ఒక్క 4-5 బ్లాక్లో చిన్న చిన్న అవి కూడా 2-3 డేస్లో అయిపోతాయి. లిఫ్ట్లని దయచేసి సబ్ స్టేషన్ వచ్చేంత వరకు ఎవరు వాడొద్దు. దయచేసి మీరు గ్రూపులలో మీరు ఇండివిజువల్గా, నేను యాక్చువల్గా మన ఇష్యూ అయ్యాగానే గ్రూప్లో మెసేజ్ పెట్టాను, 3 లాంగ్వేజ్లో పెట్టాను. మీరు కూడా మీ తరపున ఒక్కొక్క గ్రూప్ అడ్మిన్లు ఉన్నారు కదా, మీరు మీ తరపున మీరు కూడా వాళ్ళకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. లిఫ్ట్లో ఎవరు వెళ్ళొద్దు, లిఫ్ట్లో ఎవరు వెళ్ళొద్దు. అది కూడా సబ్ స్టేషన్ అయ్యేంత వరకు. సబ్ స్టేషన్ అయిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జెడ్గా పవర్ వస్తుంది, కరెంట్ లేకపోయినా జనరేటర్తో నడుస్తుంది, మీరు ఫుల్ ఫ్లెడ్జెడ్గా వాడుకోవచ్చు.
ఇప్పుడు అన్ని సదుపాయాలు ఉంటే మాత్రం ఎట్లయినా బెనిఫిషియరీ ఏదో రకంగా ఇళ్లలోకి వెళ్ళి ఉండేవాడు. కానీ మెయిన్ కరెంట్ ఒకటి లేదు. ఆ కరెంటు ఉంటేనే వాటర్ వస్తుంది, వాటర్ ఉంటేనే మనిషి ఉండగలుగుతాడు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు ఆ బిల్డింగ్లకు సెక్యూరిటీ ఎవరు ప్రొవైడ్ చేయాలి? ఆల్రెడీ గత ప్రభుత్వము ఇన్ని నెలల వరకు అని ఒక సెక్యూరిటీ సిబ్బందిని పెట్టి వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు. వాళ్ళు కూడా ఏడుస్తున్నారు, పాపం మాకు జీతాలు 2-3 నెలల నుంచి జీతాలు లేవు. అయితే దీనికి సంబంధించిన అధికారులను మాత్రం అడిగితే
కష్టం మీద మన జిహెచ్ఎంసీ నుంచి రిపేర్స్ ఇచ్చి చేయడం జరిగింది. ఇక ముందు ఇక్కడ ఏ థెఫ్ట్ అయినా ఎలాంటి ఈ ఇన్సిడెంట్స్ జరిగినా కూడా మనకు ఎట్లాంటి గవర్నమెంట్ సపోర్ట్ రాదు. కొంచెం మీరు కూడా యాక్టివ్గా ఉండి అందరూ ఒక కమిటీ లాగా ఏర్పడి దీన్ని కొంచెం మనకు సబ్స్టేషన్ వచ్చేంత వరకు ఇంకా 2-3 నెలలు పడుతుంది సబ్స్టేషన్కు. కొంచెం మీరు కూడా దీన్ని కొంచెం కాలనీని కాపాడుకోవాలి. ఇప్పుడు 500 మంది ఎవరైతే వస్తారో మీరు ఆల్రెడీ నేమ్స్ డిసైడ్ చేశారు, వాళ్ళకి మీటర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఇక్కడ వచ్చి ఉంటామన్న వాళ్ళే రండి, ఎందుకంటే మన కాలనీలో యాక్టివిటీ స్టార్ట్ కావాలి. సెక్యూరిటీ పర్పస్ మీరు వచ్చి ఉంటే కానీ మనకు ఒక్కొక్కటి ఇప్పుడు మనం ఎక్కడ పోయినా నీళ్ళు వాటర్ గురించి పోయినా మన వేరే సదుపాయాల గురించి పోయినా పబ్లిక్ వచ్చినా అని అడుగుతున్నారు.
వాటర్ వాళ్ళు కూడా ఎంతమంది వచ్చిండ్రు, ఎంతమంది ఉంటున్నారు, లిస్ట్ ఇవ్వండి అని అడుగుతున్నారు.
ప్రభుత్వం ఖజానాలో డబ్బులు లేవు, మేము ఇప్పుడు ఏం చేయలేము, సెక్యూరిటీ మాకు సంబంధం లేదు, ఈ సబ్స్టేషన్ కట్టించి మీకు మోటార్లు ఆన్ చేసి మీకు ఈ బ్యాటరీ లిఫ్టులు ఉంటే ఆ లిఫ్టుల ఖర్చు ఉంటుంది, అంతా మీరే చూసుకోవాలి. ఇప్పుడు మాత్రం మేము ఆ బిల్డింగ్లకు సెక్యూరిటీ ప్రమోట్ చేయము అని ఖచ్చితంగా కరాఖండిగా చెప్తున్నారు. కొన్ని మీటింగ్లు ఈ మధ్యలో దుండిగల్ డబుల్ బెడ్రూమ్లో కొన్ని మీటింగ్లు పెట్టారు. ఆ మీటింగ్లో కూడా ఉన్నతాధికారులు కూడా ఒకే మాట చెప్తున్నారు, ఇప్పుడు మా ప్రభుత్వంలో దగ్గర డబ్బులు లేవు, ప్రభుత్వంలో ఎవరు అడిగినా డబ్బులు కేటాయించలేము, నిధులు లేవు, మేము ఇప్పుడు ఈ బిల్డింగ్లకు రక్షణ కల్పించలేము అనే మాటతో ఒక్కసారిగా బెంబేలెత్తిపోయిన లబ్ధిదారులంతా ఏం చేయాలి ఏం చేయాలి అనేది ఆలోచన పడ్డారు. ఎందుకంటే వాటికి ఉన్న లిఫ్టుల బ్యాటరీలు ఒక్కొక్కటి 1.5 లక్షలు 2-3 లక్షల వరకు ఉంటుంది. మళ్ళీ అక్కడ ఉన్న జనరేటర్లు ఎప్పుడు ఆఫ్లో ఉండదు, రోజుకు ఒక్కసారైనా లేకుంటే ఒక 2 డేస్ కన్నా ఇట్లా దాంట్లో డీజిల్ పోసి దాన్ని రన్ చేస్తూ ఉండాలి. ఇలాంటి పరిస్థితిలో ఉన్న కనీసం మన లబ్ధిదారులను వెళ్ళి ఉందామంటే ఈ చీకట్లో ఉండాల్సిన పరిస్థితి ఉన్నది. అందులోటి ఆ 4000 డబల్ బెడ్రూమ్ ఎక్కడంటే ఒక అడవిగా అడవిలో దుండిగల్ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఉండే చుట్టుపక్కల కంచు మేరలో మనుషులు కూడా కనపడరు. ఇప్పుడు ఎలాంటి సదుపాయాలు లేక అక్కడ వెలవెలబోతున్న ఆ డబల్ బెడ్రూమ్లకు ఎవరైనా దొంగలు వచ్చి ఏదైనా వైర్లు కట్ చేయడం కానీ ఇలాంటి చిన్న చిన్న పరికరాలు ఎత్తుకెళ్ళడం జరుగుతుంది. ఆల్రెడీ ఒకసారి 2-3 సార్లు జరిగింది కూడా. ఇలా జరగడం మళ్ళా ప్రభుత్వాధికారులకు అక్కడున్న వాళ్ళు అభ్యర్థన పెట్టడంతో మళ్ళీ వాళ్ళు పనులు మొదటి నుంచి కొన్ని మధ్యలో అయిపోయిన పనులు కానీ ఇంకా చేయని పనులు కానీ అన్ని పనులు కూడా వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. అయితే వాళ్ళు అనేది ఒకే మాట ఏంటంటే, మేము ఈ పనులు మీకు చేయించే బాధ్యత మాది, కానీ ఈ బిల్డింగ్లకు మేము రక్షణ కల్పించలేము అనేది వాళ్ళు కరాఖండిగా చెప్తున్నారు. అయితే బెంబేలెత్తిపోయిన లబ్ధిదారులంతా ఒక చిన్న టీంగా ఏర్పడి ఇప్పుడు ఎలా ఏం చేస్తే బాగుంటుందని వాళ్ళలో వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటూ, సరే మనం ఒక 2-3 నెలలైనా మన సొంత డబ్బులతోనైనా ఇప్పుడు అక్కడ మనం సెక్యూరిటీ ఏర్పరచుకొని ఒక మంచి కంపెనీతో, సెక్యూరిటీ కంపెనీతో ఒప్పందం చేసుకొని మనం అక్కడ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుందామనే ఆలోచనలో ఉన్నారు. ప్రస్తుతానికైతే ఆ ప్రాసెస్ అయితే కొనసాగుతుంది. కానీ ఇందులో కూడా కొంతమంది గ్రూపులు కట్టి మనం డబ్బులు ఎందుకు ఇవ్వాలి, ఇప్పుడు మనం గవర్నమెంటే చేయాలి, ప్రభుత్వాన్ని గట్టిగా అడుగుదాము అనే వాళ్ళు కొంతమంది అయితే, లేదు లేదు ఇప్పుడు అసలే అక్కడ సెక్యూరిటీ లేకపోవడంతో మళ్ళీ ఈ చిన్న చిన్న వస్తువులు కాదు, అసలు అక్కడ ఉండే లక్షలలో ఉండే కొన్ని ఆ పరికరాలు ఏమైనా దొంగలు ఎత్తుకపోతే మళ్ళీ ఏ బిల్డింగ్లో అయితే ఆ పరికరాలు వెళ్ళిపోయినా వాళ్ళే పెట్టుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. అందుకని కొంతమంది ముందుకు వచ్చి కొన్ని బ్లాక్లో ముందుకు వచ్చి ఒక టీంగా అందరూ ఏర్పడి కూడా కొంతమంది డబ్బులు కూడా ఇస్తున్నారు, ఇవ్వడానికి రెడీగా కూడా ఉన్నారు. కానీ ఇందులో కొంత కుట్రదారులు ఏం చేస్తున్నారంటే, మనము ఎందుకు ఇవ్వాలి, గవర్నమెంటే మొత్తం మనకు అప్పచెప్పి పోవాలి అనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ రెండు బ్యాచ్ల మధ్య కొంత గొడవలాగా చిన్న చిన్న అల్లరిలాగా వాడి మీద వీడు, వీడి మీద వాళ్ళు చెప్పుకోవడం ఇలా జరుగుతూ వస్తుంది. కానీ మొత్తానికైతే చాలా మంది 90% అక్కడ ఉన్న లబ్ధిదారులు మాత్రం సార్ మేము నెలకు 200 ఒక 3 నెలలు ఇచ్చుకుంటాము, 3 నెలల వరకు. ఎందుకంటే గవర్నమెంట్ అధికారులు ఏం చెప్తున్నారంటే సబ్స్టేషన్ కంప్లీట్ అయితే మీకు కరెంటు పూర్తి స్థాయిలో వస్తుంది, అప్పుడు మీరు ఇళ్లలోకి రావచ్చు. అంటే దాదాపు దసరా కానీ దీపావళి టైం పట్టేలాగా ఉన్నది. అప్పుడు కూడా ఎన్ని సదుపాయాలు ఎంతమంది వస్తారో కూడా పూర్తి స్థాయిలో సమాచారం ఎవరి దగ్గర లేదు. కాబట్టి లబ్ధిదారులు ముందుకు వచ్చి మేము డబ్బులు వేసుకుంటున్నామని ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ప్రాసెస్ నడుస్తుంది, డబ్బులు వేసుకుంటున్నారు. కొన్ని కొన్ని బిల్డింగ్లకు సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేసుకునే ఆలోచన ఉన్నారు. అయితే ఉమ్మడిగా అందరు కలిసి వేసుకొని కూడా ఒక మొత్తం అన్ని బిల్డింగ్ల రక్షణ లాగా ఒక సొసైటీ లాగా కూడా చిన్న చిన్న సొసైటీ ఏర్పడి రావాలని వాళ్ళు అంతా కలిసి ఒక టీం ఉన్నది. మళ్ళీ దానికి అడ్మిన్ల టీం అని కొంతమంది ఒక వాట్సాప్ గ్రూప్లలో పెట్టుకొని అందరు ఏకపక్షం చేసి కొంతమంది కుట్రదారులు దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. చూడాలి ఇది ఎంతవరకు వెళ్తుందో. ఒక ఇదంతా ఏం జరిగినని మనకి ఇప్పుడు 4 నియోజకవర్గం ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ 4000 ఇళ్లలో 4 నియోజకవర్గాల నుండి ఒక మన కూకట్పల్లి, సికింద్రాబాద్, కుత్బుల్లాపూర్ ఇట్లా 4 నియోజకవర్గాల ప్రజలకు ఇక్కడ బెనిఫిషియల్ అనేవి ఇక్కడ ఇల్లు వచ్చినాయి వీళ్ళందరికీ. అయితే ఇల్లు వచ్చిన ప్రజలు మాత్రం చాలా దూరంలో ఉన్నారు, కొంతమంది కొంత దగ్గరలో ఉన్నారు. దగ్గరలో ఉన్న వాళ్ళు ముందుపడి ఈ రక్షణ ఎట్లయినా మన చైతన్యం ఎందుకు చూపారు, మనమే దీన్ని చేసుకోవాలన్నట్టుగా ముందుకు వచ్చారు. వారితో పాటు మిగతా వారు సహకరిస్తున్నారు. అయితే ఇప్పుడు ఆ గతంలో ఇప్పుడు రాబోయే ఎన్నికలలో మాత్రం ఈ ఓట్లన్నీ ఒకే నియోజకవర్గానికి వస్తాయి కాబట్టి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కూడా మనం ఆర్థికంగా సహాయం అడుగుదామనే ఆలోచనలో కూడా ఉన్నారు. అది కూడా ఇప్పుడు ఆలోచించాల్సిందంటే రానున్న ఎన్నికల్లో ఒక ఎమ్మెల్యే ఓడిపోవాలన్నా గెలవాలన్నా ఒక ఇప్పుడు డివిజన్ కూడా అవుతుందంటూ డివిజన్ అయితే కార్పొరేటర్ ఆయన గెలవాలన్నా ఓడిపోవాలన్నా ఇక్కడ 4000 ఇళ్లలో ఇంటికొక్కరిని వేసుకుంటే 4000, ఇద్దరిని వేసుకుంటే 8000, ముగ్గురిని వేసుకుంటే 12,000, నలుగురిని వేసుకుంటే 16, దాదాపు 20,000 మంది వచ్చి నివసించే ఆస్కారం ఉన్నది అక్కడ. ఆ ఓట్లు కీలకంగా ఉన్నాయి. ఇప్పుడు ప్రజలు కానీ అక్కడ ఉండే ప్రజలు కానీ బెనిఫిషియర్ కానీ ఏమంటారంటే ఇప్పుడు మాకు సాయం చేసే వాళ్లకు మేము వచ్చే ఎన్నికలలో ఖచ్చితంగా వారికి అండగా ఉంటాము, మాకు అండగా లేని వారికి మేము ఎందుకు ఉండాలి అనే ఆలోచన కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. సో నేను ముఖ్యంగా మన లోగో టీవీ తరఫున ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ ఉన్న ఇప్పుడు ప్రస్తుతం కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే గారికి ఒక ముఖ్య రిక్వెస్ట్ ఏంటంటే సార్ మీరు ఒకసారి వచ్చి అక్కడ విజిట్ చేయండి. విజిట్ చేస్తే అక్కడ ఉన్న పరిస్థితులు కూడా మీకు అర్థమవుతాయి. మీరు ఎవరితో మాట్లాడతారో ఏం చేస్తారో అని కాకుండా కూడా ప్రస్తుతానికి మీరు ఒక 3 నెలల పాటు మీరు సహకరించి మా బిల్డింగ్ల రక్షణ కల్పిస్తే భవిష్యత్తులో కూడా మేము మీ వెంట నడవడానికి మాకు కూడా ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది సార్. ఇది నా తరఫున, నా లోగో టీవీ తరఫున మరియు అక్కడ ఉండే ప్రజల తరఫున రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు కూడా ఒక రిక్వెస్ట్ పెడుతున్నాం సార్, మీరు కూడా ఆర్థికంగా ఎంతో కొంత సాయం చేసి, లేకుంటే మీకు తెలిసిన కొన్ని సెక్యూరిటీ కంపెనీలు ఉంటే మీరే డైరెక్ట్గా మాట్లాడి మాకు అక్కడ సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తారని ఆలోచిస్తూ, ముఖ్యంగా దుండిగల్ కౌన్సిలర్లు ముగ్గురు నలుగురు ఉన్నారు సార్, మీకు కూడా ఒక రిక్వెస్ట్, మీరు కూడా ఎంతో కొంత ఆర్థికంగా మాకు సాయం చేసి మా ఇళ్ళకు మీరు రక్షణ కల్పిస్తే భవిష్యత్తులో మీ నాయకత్వాన్ని మేము ఎప్పుడూ సమర్థిస్తూ ఉంటామని నేను లోగో టీవీ తరఫున మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. ఈ వీడియో వైరల్ అయ్యేంత వరకు, ప్రభుత్వం దృష్టి వెళ్ళేంత వరకు, ఎమ్మెల్యే దృష్టి వెళ్ళేంత వరకు కూడా మీరందరూ ఈ వీడియో షేర్ చేయాలని కోరుకుంటాను. ఎందుకంటే మామూలు విషయంగా 4000 కుటుంబాల బాధ, గోస, యాస, ఇల్లు వచ్చిన సంతోషమే కానీ ఇప్పుడు అందులోకి వెళ్ళి ఉండాల్సిన పరిస్థితి లేదు. కరెంటు ఉన్న ఎంతో కొంతమంది వెళ్ళేవారు కానీ ఆ కరెంటు లేదు, అక్కడ నీళ్లు లేవు. కరెంటు ఉంటేనే వాటర్ వస్తుంది, వాటర్ ఉంటేనే మనం బతకగలుగుతాం. సో ఆలోచించండి, గ్రూపులు తగాదాలు పెట్టుకోకుండా అందరూ కలిసికట్టుగా అక్కడ ఉండే బెనిఫిషియరీ అందరూ కలిసికట్టుగా ఫస్ట్ దానికి రక్షణను ఏర్పాటు చేసిన తర్వాత మన ఒక టీం లాగా ఏర్పడ్డారు కదా, అందరు కలిసి వాళ్ళ మీద రిక్వెస్ట్ లెటర్ ఇవ్వండి. ఏ నాయకుడు మన వైపు నిలబడతాడో వాళ్ళని భవిష్యత్తులో మనం ముందుండి నడిపించుకోవడానికి మనకు కూడా ఒక ఐడియా ఉంటుంది. కాబట్టి దయచేసి ఫ్రెండ్స్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా లోగో టీవీ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే. Thank you, bye bye, take care.